ఇగో ఈ పెద్ద మనిషి కనబడుతుండా? ఒకసారి ఈయన చూడుర్రి. ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో అనేక రక అనేక రకాలైన వార్తలను మీరు ప్రసారం చేస్తున్నారు. నేను చూసిన ఈ అంశాలకు సంబంధించి ప్రధానంగా కూడా చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఆ వ్యక్తి మీద వ్యక్తిగతంగా, రాజకీయంగా రకరకాలుగా కూడా డ్యామేజ్ చేస్తూ వ్యక్తిగతంగా చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నది. ఎగ్జాంపుల్ మీకు చెప్తే ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది kcr మేడకేస్తున్నారు. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి kcr మేడకేద్దాం అనుకున్నారు. ఫోన్ ట్యాంపరింగ్ kcr మేడకేద్దాం అనుకున్నారు. దాంతోపాటు ఫార్ములా ఈ రేస్తో ఈయన యొక్క వారసత్వానికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిళ్ళు. అప్పుడు లిక్కర్ స్కామ్ అంటూ వీళ్ళ వారసత్వానికి ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, ఒక ప్రాంతీయ పార్టీ మీద రెండు జాతీయ పార్టీలు ఎంత కుట్రపూరితంగా ఎంత రకాలుగా ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెడుతున్నాయి. ఈ వయసులో కూడా తన చివరి శ్వాస వరకు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ అస్తిత్వం కోసం, ఈ తెలంగాణ ఆత్మగౌరవం కోసం, ఈ తెలంగాణ ఎదుగుదల కోసం, ఈ తెలంగాణకు సంబంధించి అభివృద్ధి బాటలు వేయడం కోసం, ఈ తెలంగాణ మీద మళ్ళీ డేగ కన్ను లెక్క ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎదురు చూడకుండా ఎక్కడికక్కడ కట్టడి చేసి తెలంగాణ రక్షకుడిగా మారేటాయన kcr. నేను kcr గురించి గొప్పగా చెప్పాలంటే ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. దిల్దార్ మనిషికి సంబంధించి ఈయన ఆరోగ్యం మీద పుకార్లు షికార్లు చేయడం రకరకాలుగా రకరకాలుగా గత ఇరవై ఏళ్ళుగా kcr మీద నానా రకాలుగా నానా రకాలుగా యాగి చేస్తూ యాగి చేస్తూ వార్తలు వేస్తూనే ఉన్నారు. నేనేమంటున్నా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరుడు అనేట ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికి చాలా అవసరం, గుండెకాయ లెక్క. మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా మొన్న కన్నెపల్లి పంప్ హౌస్ ఓపెన్ చేయండి అని అన్నారు. ఎందుకన్నారు? పదిహేను జిల్లాలకు సంబంధించి ఇరవై రెండు లక్షలకు పైచిలకు కూడా ఎకరాలకు నీళ్లు అందిస్తాయి ఆ కన్నెపల్లి మోటార్ ఆన్ చేస్తే. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది సుమారుగా కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందిస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరుడు ఆరోగ్యం బాగోలేకపోతే దగ్గినా తుమ్మినా జ్వరం వచ్చినా కొన్ని కొన్ని ఛానళ్లలో తమ్లేని చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. చావు బతుకుల మధ్య kcr అట. ఏం రాబాయ్, కొంచెమన్నా నీతి నియత ఉండాలి కదా. ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరుడు అనేటాయన దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిండు, ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణలో గజానికి కూడా నీళ్లు అందకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పూర్తి స్థాయి రెండు వేల ఇరవై రెండు వరకు సారీ రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తి స్థాయిలో కూడా కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించిండు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరుడే. ఆనాడు అసెంబ్లీ సాక్షిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనేటాయనే మీరు ప్రత్యేక తెలంగాణ